Good morning, welcome to our channel mazhar dairy farm. ఎప్పుడైనా చెప్పినా కాదు, సూపర్ నేపియర్, రెడ్ నేపియర్, ఆ నేపియర్, ఈ నేపియర్ ఏం యూజ్ చేయరు.
गाँव में उल्टा आया करना।
యూజ్ చేసేది న్యాచురల్ ఆర్గానిక్, దేవుడు ఏమి ఇచ్చారు అదే యూజ్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఈ టైం అయితే మక్క యూజ్ చేస్తారు. ఇప్పుడు కొంచెం నెల ముందుగా మనం చూస్తే వీళ్ళు జొన్నలో యూజ్ చేసేది. ఇది అయితే ఒక షాప్, మనం సిటీలో ఉన్నాం. ఇక్కడ వచ్చి ప్రతి రైతు ఎంత కావాలి అది మొత్తం వాళ్ళు వెయిట్ చేసుకొని తీసుకుంటారు. ఎవరెవరి దగ్గర మతలబ్ సిటీ ఉన్నది కాదు, పొలాలు ఉండదు, అందుకోసం వీళ్ళు వచ్చి ఇక్కడ కొంటారు. ये कैसा किलो मिलता है अभी? कैसा किलो है अभी?
ये अभी 500 रुपये का, 5 रुपये किलो।
5 रुपए किलो के हिसाब से।
हाँ,
अभी तो ये मकई है, इससे पहले जवारी थी,
मक्का ही है, ज्वारी, अब मक्का और बरसम है।
बरसम है.
हाँ हाँ, बरसम खेत में बता देंगे।
బర్సమ్ కా భీ ఖేత్ మే బతాతే. అది వేరే నేను చెప్పినా కాదు, పాలక్ లాగా ఉంటాయి, అది బర్సం యాక్చువల్గా అంటే బర్సం అంటారు దానికి. అది మేమైతే పొలంకి పోయి అక్కడ ఎట్లా వేసే ఉన్నది మనం అది చూపిస్తాం. సో నేను చెప్పేది నా ఎక్స్పీరియన్స్, నేను చూసేది ఎక్కువ, అందుకోసం నేను అందరికీ చెప్తున్నా. సూపర్ మీడియా మీద, రెడ్ నేపియర్, అది ఈ బుల్లెట్ ఈ బుల్లెట్ మీద భరోసా చేసి మనం లైఫ్లో డైరీ రంగంలో వస్తే లాసెస్లో వెళ్ళిపోతారు. న్యాచురల్ ఆర్గానిక్ ఏమున్నది అదే వాడితే పాలు మంచి దిగుబడి వస్తాయి. ఇది కూడా ఇక్కడ కూడా చూడు, ఇది 5 రూపాయల కిలో కూడా దొరికితే వాళ్ళు వస్తారు. ప్రతి రైతు వచ్చి రైతులు కూడా తీసుకుంటున్నారు. చూడండి, అది వెయిట్ కూడా అవుతుంది. వెయిట్ చేసి వాళ్ళ దగ్గర ఎంత బర్రెలు ఉంటాయి, ఎంత కావాలి ఒక బర్రెకి అది వేస్తారు. అవి ఏ టైంకు కిतना डाल रहे हो पशु पे?
एक टाइम पे कम से कम भी एक पशु को 30 किलो हरा चारा डालते हैं, 25-30 किलो हरा।
30 किलो डालते हैं. अच्छा, 25-30 किलो. సో 25 to 30 kgs ఇది అయితే వారు టైంకు వేస్తున్నారు. సో ఇది అయితే మొక్కజొన్న అండి, పచ్చి మేత.
ये पूरा मक्का है।
ఓకే, thank you. అక్కడ పోయి మనం ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. సో పచ్చి మేత గురించి మనం చెప్పినాం కాదు, అక్కడైతే మనం మక్కా చూసినాం, మక్కా వేస్తున్నారు, దాంతో ఇదే కలుపుతారు. ఇది బర్సీన్ అంటారు. కొంచెం ముందుగా వచ్చి తీ.
ये देख, ये जो है ये बरसीन है।
బర్సీన్ ఇది సర్సో, ఇది మస్టర్డ్ సీడ్ది ఇది ఉన్నది.
हाँ, ये सरसों है, ये सरसों जो मस्टर्ड होता है। हाँ,
ఇది బర్సీన్ అని. బర్సీన్ కూడా నేను యూట్యూబ్ ఇప్పుడు సెర్చ్ చేస్తే తెలుగులో కూడా బర్సీనే వస్తున్నాయి. ఓకే, సో ఇది కూడా వేసుకొని ఇది కూడా కోసి ఇది కూడా కుట్టి మిషన్లో వేసి కలిపి వేసేస్తారు. సో వీళ్ళు కష్టపడుతున్నారు. ఇది మొత్తం వేసారు కాదు, డైలీ కోసి తీసుకుపోతారు. అక్కడ చూడు, అక్కడ కోసి తీసుకుపోయారు మార్నింగ్. ఇది మళ్ళీ మళ్ళీ లేస్తాయి, 3, 4, 5 టైమ్స్ లేస్తాయి.
भाई, इसमें प्रोटीन ज़्यादा है, इसमें प्रोटीन ज़्यादा है,
प्रोटीन ज़्यादा है इसमें, प्रोटीन ज़्यादा है, पशु का डाइजेस्ट भी अच्छा होता है, कैल्शियम भी है इसमें, कैल्शियम भी है।
इसमें कैल्शियम भी है। अच्छा, सो प्रोटीन और कैल्शियम सोर्सेस ग्रीन में इसमें से भी ले रहे हैं आप।
हाँ हाँ, इसमें से ले रहे हैं।
जी हाँ जी हाँ, ये तो आपके पुरखों से इस्तेमाल किए जाते।
पुराने टाइम से वो कभी बुजुर्ग थे वही यूज करते थे, उससे चला रहा है।
बिल्कुल।
हमारे यहाँ तीन ही है पशुओं के लिए, ज्वारा है, मक्का है या बरसीम है, एक जमी होती है बस।
जी जी। अच्छा अच्छा, बस।
हाँ, उससे अलावा कुछ भी सुपर नेपियर वगैरह या हमारा यहाँ कुछ नहीं, कोई कुछ भी नहीं है, कोई ट्रेंड नहीं है।
तो ये लो कुछ नहीं है ट्रेंड, సో వీళ్ళు అయితే పచ్చి మేతలు మూడే యూస్ చేస్తారు. జొన్న సొప్ప పచ్చిది, మక్క పచ్చిది, ఇంకా ఇది బర్సిం, ఇది సర్సో కొంచెం కలిపి, అదే ఇది మూడు ఇప్పుడు నుంచి కాదు, పాతకాలం నుంచి. సో ఇన్ఫర్మేషన్స్ తీసుకోండి, సరిగా తీసుకోండి, సరిగా వాడండి. ఒక సూపర్ నేపియర్ వేసుకొని దాని మీదనే డైరీ రంగం నడిపిస్తా, నేను ఒక్క ఎకరంలో వేసుకున్నా, 2 ఎకరంలో వేసుకున్నా, అరే ఇది వచ్చింది అది వచ్చింది అది మేత వేసుకున్నారంటే దాంతో పాలు రాదు రాదు రాదు. బర్రెలు కడుపు నిండుతాయి అంతే, పాలు దిగుబడి ఎక్కువ రాదు. ఇక్కడ వాళ్ళు పాలు దిగుబడి తీసుకోవడానికి వాళ్ళు కొంచెం కష్టం పడుకుంటున్నారు. సో ప్రతి రైతు తీసుకోపోయిన వాడు కొంచెం ఒక్కొక్క మడి వేసుకొని దీంతోని మక్కతోని జొన్నతోని సద్దలతోని పచ్చి మేతలతోని నడిపిస్తే బాగా ఉంటాయండి. పాలు మంచిగా వస్తాయి, దానిలో ఖర్చులు కూడా తగ్గుతాయి దాంట్లో. ఇప్పుడు మనం ఇప్పుడైతే పొలంలో పోయి చూసినాం, వీళ్ళు కోసి తీసుకువచ్చి చాప్ కూడా చేస్తున్నారు. ధరం భాయ్, ये तो छोटा छोटा पेड़ है, इतना इतना पेड़ है, फिर इसको कटिंग करने की वजह
हाँ भाई, हाँ इतना पेड़ रहता है ये। नहीं नहीं, काट के इसको अगर वो साबुत को डालेंगे वो पाँव में आधा नीचे खिंडा देंगे पशु, इसीलिए।
సో అదే చాప్ ఎందుకు చేస్తారంటే వేస్టేజ్ తగ్గాలి అని. ఇది వేస్టేజ్ అయితే తక్కువన్నాయి దీంతో చాప్ చేస్తే. ఇది వేయవచ్చు, ఇది చిన్న చిన్నదే ఉన్నది, పెద్దగా లేదు, ఇది ఎక్కువ ఇంతనే ఉన్నది, ఇంత కూడా లేదు చెట్టు, కానీ చాప్ చేస్తున్నారు ఎందుకంటే వేస్టేజ్ కాకూడదు అని. అంత కష్టం నుంచి పెడితే సరిగా యూజ్ చేయాలి అంటే ఒక రైతు కనీసం ప్రతి రైతు దగ్గర కొంచెం చాప్ కట్టర్ ఉంటేనే బాగా అండి, వేస్టేజ్ కాదు. నేను అనుకుంటా మంచి ఇన్ఫర్మేషన్ మీకు హర్యానా నుంచి దొరికింది. ప్రతిసారి నేను చెప్పి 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 ఎందుకు చెప్తున్నారంటే మీరు బాగా పడాలి అని. మీరు అంత కష్టం చేసి డబ్బులు వేసి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఆ డబ్బులతోని బర్రెలు కొనిన తర్వాత బ్రీడ్ తీసుకుని తర్వాత సరిగా మేతలు వేస్తేనే బాగా ఉంటాయి. సో చూడండి, ఇది కొంచెం కష్టపడి చేసుకుంటే మీకే బాగా, మీకే పాలు దిగుబడి మంచిగా వస్తాయి. ఇది మొత్తం ప్రోటీన్ కాంటెంట్. బర్రెలకు అయితే ప్రోటీన్ మంచిగా దీంతో మంచి ప్రోటీన్ దొరుకుతాయి.
ఇంకా మన దగ్గర హజ్లూషన్ ఉన్నది, హజ్లూషన్ కూడా వాడవచ్చు ప్రోటీన్ సోర్సెస్ కి. ఓకే, మొత్తం పాలు రావాలి అంటే మొత్తం మన తిండి మీదనే ఉన్నది పాలు దిగుబడి రావాలి అంటే.
ये वो सरसों है, मस्टर्ड ऑयल, जिसको ऑयल भी आता हो।
मस्टर्ड ऑयल
हाँ, ये सरसों है, ठीक है। ये आगे इसमें फली आ जाती है बाद में, बीज आगे, ठीक है।
जी हाँ जी हाँ। ये थोड़ा मिजाज में गर्म भी होता ना, వేడిది ఇది.
गर्म रहता है ये। हाँ हाँ,
ఇది చలికాలంలో తినిపిస్తే వేడేది. वो भी थोड़ा उसमें भी मतलब ठंडी में डाल रहे हो तुम लोग तो गरम, वो भी गरम, गरम रहता।
वो गर्म रहता है, गर्म रहता है। दूसरा कैल्शियम भरपूर मात्रा में रहता है उसमें।
కాల్షియం ప్రోటీన్స్ అయితే ఎక్కువ శాతంలో ఉంటాయి. ఎందుకంటే ఈ చలికాలంలో కాల్షియం బర్రెలకి డౌన్ అవుతాయి, టెంపరేచర్ డౌన్ అవుతాయి. అందుకోసం ఇట్లాంటి మేతాలు ఉంటే అది కాల్షియం డౌన్ కాదు, పాలు సరిగా వస్తాయి. ఇంత చలి ఇక్కడ నేను దాదాపు మనం చూసుకుంటే ఇప్పుడు 7 డిగ్రీస్ అయిపోయింది ఇక్కడ. 7 డిగ్రీస్ అంటే మళ్ళీ ఒక 10-15 డేస్ లో చూస్తే 2 డిగ్రీ 3 డిగ్రీ అయిపోతాయి. సో ఆ 24 అవర్స్ కూడా మతలబ్ 10-15 డేస్ అస్సలు మనం సూర్య కనిపించదు మనకు ఇక్కడ. సో ఆ టెంపరేచర్ అంటే మనం ఫ్రిడ్జ్ లో కూర్చోలాగా లేకుంటే ఫ్రిడ్జ్ తోని కింద కూడా కూర్చోలాగా ఆ టెంపరేచర్ ఉంటాయి 24 అవర్స్ ఇక్కడ. ఆ వాతావరణంలో ఇట్లాంటి ఫీడింగ్ దొరుకుతూనే వాళ్ళు పాలు మంచిగా ఇస్తాయి. వీళ్ళు ఏం చేస్తారు, సంవత్సరంకి పంట అయిన తర్వాత ఇట్లా జోపిడి చేసుకుంటారు. అది కూడా చూపిస్తారు మా. ఇది ఏమైతే అంటే ఎప్పుడెప్పుడు అవసరం ఉన్నది అది తీస్తే ఉంటారు, తినిపిస్తూ ఉంటారు, తీస్తే ఉంటారు, తినిపిస్తారు. సో సంవత్సరం దాకా వీళ్ళు పొలంలో ఇట్లాంటి జోపిడి చేసుకుంటారు. సో ఇది సంవత్సరంది స్టాక్ చేసుకుంటారు. ఒక పశువు లేకుంటే ఒక డైరీ ఫామ్ రంగంలో వస్తే feeding main important. Feeding stock ఉంటేనే మనం పని చేయవచ్చు. బర్రెలు తీసుకువచ్చినాక ఫీడింగ్ కోసం, దానాల కోసం, దీనికోసం, దానికోసం మనం బర్రెలు వచ్చిన తర్వాత చేయకూడదు. బర్రెలు వచ్చే ముందుగానే మన దగ్గర ఉండాలి. ఇట్లాంటి చూడు వీళ్ళు బ్రీడర్స్ అంటే హర్యానా నుంచి ఒక టాప్ బ్రీడ్, ఇండియాకి టాప్ బ్రీడ్ అంటే ముర్రా జాతి, అది చేస్తున్నారంటే వీళ్ళు ఇట్లాంటి పని చేసి ఇట్లాంటి కష్టం చేసిన తర్వాతనే మంచిగా పాలు పిండుకొని మంచిగా సంసారం చేసుకుంటారు. సో ఇట్లాంటి స్టాక్ వాళ్ళు చేసుకుంటారు. ఎకరంలో సూపర్ నేపియర్ లేకుంటే వేరే నేపియర్స్ అది చేసుకుంటారు. వీరు బర్సం అయితే చూడండి ఒక ఎకరం పైననే వేసి ఉన్నారు. మొత్తం మీరు భూమి చూసుకుంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎక్కడ మీకు సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ ఏం కనిపించదు. ఇది ప్రోటీన్స్ వచ్చేది, కాల్షియం కూడా దానికి వస్తాయని ఇది పచ్చి మేత. చలికాలంలో ఏమైతాయి అంటే బర్రెలు ఎక్కువ నీళ్ళు తాగరు. అందుకోసం పచ్చి మేతలో మక్క ఇది కలిపి వేసి అంటే వారికి వాటర్ కూడా దొరికేలాగా అయిపోతాయి పచ్చి మేతతో. ఇప్పుడు చూడు అక్కడ మనం మక్క చూసినాం కాదు, ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చారు.
సిటీ నుంచి తీసుకొచ్చారు బర్రెలు వేయడానికి. ఓకే, చాప్ చేసి అక్కడ దొరికింది కదా. ఇంకా ఇది బండి కూడా చూడు, ఈ బండికు ట్రాలీ లాగా చేసుకున్నారు.
పోర్టబుల్.
సో ఎక్కడైనా మనం కొత్త కొత్త ప్లేస్కు వెళ్తే కొత్త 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 కొత్తగా కనిపిస్తూ ఉంటాయి మనకు, వాళ్ళు ఏం మంచిగా చేసుకుంటున్నారు అది ఇది అని. నేను ఈ రంగంలో చాలా కష్టపడినా అండి. ప్రతి మన ఇండియాలో ప్రతి స్టేట్కి వెళ్ళిన ప్రతి స్టేట్లో ఏం వాడుతున్నారు, ఏ ఫీడింగ్ ఉంటాయి, ఆ చూసుకుని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అండి. నేను ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఇచ్చిన అంటే ఏ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఇచ్చిన అంటే నేను నా ఎక్స్పీరియన్స్ నేను కళ్ళతోనే చూసిన దానికే నేను మీ అందరికీ చెప్పిన. మీరు కొంచెం కష్టపడండి, మనం కష్టపడితేనే మనకు డబ్బులు వచ్చేది. ఊరికే ఫ్రీ ఈజీ మనీ ఎవరికి రాదండి, కష్టం చేస్తేనే డబ్బులు వస్తాయి. సో ఇది కొంచెం రైతులు కాదు, మీరు కొంచెం కష్టపడి మక్క వేసుకొని, జొన్నలు వేసుకొని, సద్దలు వేసుకొని, ఇంకా మీకు బర్సం కూడా వేసుకోవచ్చు చలికాలంలో. లేకుంటే మీరు ప్రోటీన్ సోర్సెస్ ఎక్కువ మంచిగా కాల్షియం సోర్సెస్ మీకు అంత కావాలి అంటే హెజ్లూసన్ కూడా ఉన్నది మన దగ్గర, అది వాడవచ్చు. సో ప్లీజ్ నేను చెప్పేది, నేను ఇంత కష్టపడి ఈ చలిలో అంతా మేము వచ్చి ఇక్కడ మీకు ఇది వీడియో తీస్తున్నామంటే మీ మంచితనం కోసం, మా కోసం కాదు. సో బ్రీడర్స్ మెయిన్ యాక్చువల్గా మన ఆల్ ఓవర్ ఇండియాకి మంచి బ్రీడ్ అంటే ముర్రా బ్రీడ్. ముర్రా వాళ్ళు పెంచుతున్నారంటే ఇట్లాంటి ఫీడ్ చేసి ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు చేస్తే వాళ్ళు లాభంలో ఉన్నారు. మీరు కూడా చేసి కొంచెం లాభంలో వచ్చేయండి, బ్రీడ్ కూడా డెవలప్ చేయండి. Thank you అండి. ఇది అయితే గ్రీన్ పౌడర్ గురించి నేను చేయాలి అని నాకు చాలా టైం నుంచి ఉంది. నేను చెప్తే అందరూ అరే ఇట్లా చెప్తున్నారు అర్థం కదా, మనకు ఆ ఇంగ్లీష్ గడ్డితోని పాలు రాదు ఎక్కువ, న్యాచురల్ ఏమున్నది అది దాంతోనే చేసుకోండి. Thank you, thank you so much.